Welcome to Om Shlokam T V. మా టీవీ నుంచి మీకు ఎన్ని రకాల భక్తి మరియు ఇతర విశేషాలు కావాలంటే దయచేసి వీడియో కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయడం ద్వారా మేము ఎటువంటి వీడియోకి వీడియోస్ పెట్టినప్పటికీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లో అందుతాయి. మరి ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఏడాదిలో వచ్చే ఏకాదశులు ఎన్నో తెలుసు మనకి. పౌర్ణమి ముందు ఒకటి వస్తుంది, పౌర్ణమి తర్వాత ఒకటి వస్తుంది. అంటే ప్రతి నెల రెండు ఏకాదశులు వస్తాయి. కానీ ఏడాదిలో వచ్చే ఏకాదశులకు చాలా ప్రత్యేకమైన ఏకాదశి ఈ ముక్కోటి ఏకాదశి. సౌరమానం ప్రకారం గడించే ఏకైక ఏకాదశి ఇది. అయితే శ్రీ మహావిష్ణువు నుంచి అవతరించిన ఒక శక్తి మురాసురుణ్ణి సంహరించడంతో ఆ శక్తికే ఏకాదశి అని పేరు పెట్టడం దేవతలు పిలుస్తారు. అయితే ముక్కోటి ఏకాదశి రోజున శ్రీహరిని పూజిస్తే ఎన్నో సమస్యల నుంచి బయటపడడమే కాదు, జన్మ జన్మల పాపాలు కూడా తొలగిపోతాయి. ఇక హిందూ సాంప్రదాయం ప్రకారం చాలామంది శ్రీ విష్ణువుని, చాలామంది మహాశివుణ్ణి పూజిస్తూ ఉంటారు. శివతత్వం విష్ణువు తత్వం వేరైనప్పటికీ కూడా దేవుళ్ళందరూ ఒకటే అని చాటి చెప్పడానికి కూడా ఈ ఏకాదశిని పర్వదినానిగా పూజిస్తుంటారు. అది ఎలా అంటే ఈ రోజున అంటే ఈ ముక్కోటి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుని ఉత్తర ద్వారం నుంచి దర్శించుకోవటానికి ముక్కోటి దేవతలు భూలోకానికి వస్తారు అని మన పురాణాలు చెప్తున్నాయి. నిజానికి శివతత్వం విష్ణుతత్వం ఏకమవటానికి ఇది ఒక్కటే మనకి ఉదాహరణ. శివుణ్ణి కూడా దర్శించుకోవటానికి ముక్కోటి దేవతలు ఆయన అండగా నిలుస్తాడు. అలాగే విష్ణుమూర్తిని దర్శించుకోవటానికి కూడా ముక్కోటి దేవతలు వస్తారు. దీన్ని బట్టి మనకి శివుడే విష్ణువు, విష్ణువే శివుడు అనే విషయం కూడా తెలుస్తుంది. అయితే ఇక విషయానికి వస్తే మహావిష్ణువు వైకుంఠంలో సకల అలంకరణను చేసుకుని ఉత్తర ద్వారం నుంచి భక్తులకు దర్శనమిస్తాడు ఈ వైకుంఠ ఏకాదశి రోజున. అయితే తనకు ఎంతో ప్రీతికరమైన మే ముక్కోటి ఏకాదశి రోజున విష్ణుమూర్తి ముక్కోటి దేవతలతో భూలోకాలకి వస్తారని తెలుసు. అయితే ఈ ముక్కోటి ఏకాదశికి అంత ప్రత్యేకత ఉంది కాబట్టే భక్తులందరూ కూడా శ్రీ మహావిష్ణువుని ఈ ఏకాదశి రోజున దర్శనం చేసుకుని స్వామివారికి పూజలు చేస్తారు. అయితే ఈ విష్ణుమూర్తి దర్శనం సూర్యోదయానికి ముందు చేసుకుంటే చాలా మంచిది. కానీ సూర్యోదయానికి అవ్వని వాళ్ళు ఏ సమయంలో చేసుకున్నప్పటికీ కూడా ఎన్నో జన్మల పుణ్యం మూట కట్టుకుంటారు. ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వారం నుంచి జన్ దర్శనం చేసుకోవడం ద్వారా జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. అయితే ఈ రోజున విష్ణు దర్శనం చేసుకున్న తర్వాత పూజ చేసి ఉపవాసం ఉండడం వల్ల అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఏడాది మొత్తంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ముక్కోటి ఏకాదశి రోజున చేసే ఉపవాసం విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది.
అయితే అయితే ఈ వైకుంఠ ఏకాదశి రోజున శ్రీమన్నారాయణుడికి మనం దీపారాధన చేసుకోవాలి. అయితే దీపారాధన చేసుకున్న తర్వాత చేయవలసింది ఏంటి అంటే ఏదైనా దానం ఇవ్వాలి. అంటే అన్నం కానీ లేకపోతే పండు కానీ ఫలం కానీ ఏదైనా సరే మీ శక్తి కొలది కనుక దా దానం ఇస్తే అది పుణ్యలోకాలకి తీసుకువెళ్తుంది. అంతేకాదు జీవితంలో ఎటువంటి సమస్యలు కూడా ఉండవు, గ్రహదోషాలు ఏమైనా ఉన్నా తొలగిపోతాయి. అయితే ఖచ్చితంగా వైకుంఠ ఏకాదశి రోజున మనం చేయవలసిన పని ఏంటి అంటే శ్రీ మహావిష్ణువుని వైకుంఠం ద్వారా అంటే ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకోవటం వల్ల సకల శుభాలు కలగటమే కాదు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అయితే దర్శించుకుంటున్న సమయంలో ఒక చిన్న పని చేయాలండి. అదేంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి రోజున మనం ఉత్తర ద్వారం నుంచి దర్శనం చేసుకుంటున్నప్పుడు ఈ మంత్రాన్ని గనక కనీసం పదకొండు సార్లు గనక జపిస్తే చాలా మంచిది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ మంత్రాన్ని గనక మనం పదకొండు సార్లు జపిస్తూనే ఉత్తర ద్వారం నుంచి మనం గనక దర్శనం చేసుకుంటే సకల ఐశ్వర్యాలు సిద్ధించడమే కాదండి, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా తొలగిపోతాయి. మీ అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలుపుతూ ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ ఇప్పుడు చూపిస్తున్నట్టుగా వీడియో కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయడం ద్వారా పక్కనే ఉన్న గంట సింబల్ వస్తుందండి, అది కూడా క్లిక్ చేస్తే మేము ఎటువంటి నోటిఫికేషన్స్ పెట్టినప్పటికీ కూడా వెంటనే అందుతాయి. ధన్యవాదాలు.